సెప్టెంబర్ 7, 2025 ఆదివారం పౌర్ణమి రోజున సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఇది కుంభరాశిలోనే ఏర్పడుతుంది కాబట్టి ఖచ్చితంగా కుంభరాశిలో జన్మించిన ప్రతి ఒక్కరి మీద కూడా ఈ ప్రభావం అనేది ఎక్కువగానే ఉంటుంది. అందులోనూ పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళ మీద ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఖచ్చితంగా కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ఏదైతే ఈ పెద్ద గ్రహణం ఉందో, ఎందుకు పెద్ద గ్రహణం అంటున్నానంటే ఇది 3 గంటల 10 నిమిషాల పాటు ఉంటుందన్నమాట. ఇది స్పర్శకాలం రాత్రి 9 గంటల 57 నిమిషాలు, మధ్యకాలం రాత్రి 11 గంటల 32 నిమిషాలు, మోక్షకాలం రాత్రి అర్ధరాత్రి 1 గంట 27 నిమిషాలు అనమాట. ఈ టైంలో కనుక కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా అంటే ఎప్పుడైనా గ్రహణం ఏర్పడినప్పుడు అందరూ కూడా దైవారాధన చేసుకుంటే చాలా మంచిది అంటారు. అయితే మీ రాశిలోనే ఏర్పడుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా దైవారాధన చేసుకోవాలి. మీకు ఏదైనా మంత్రం ఎప్పటి నుంచో చదువుతున్నారనుకోండి, ఆ మంత్రాన్ని మళ్ళీ ఈ 3 గంటలు చదివితే ఆ మంత్రానికి ఇంకా శక్తి పెరుగుతుంది. ఈ టైంలో ఎవరైనా మంత్రాన్ని మీకు ఉపదేశిస్తున్నారనుకోండి, తీసుకుని చదివితే ఇంకా బాగుంటుందన్నమాట. అలాగే మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదవండి. అర్ధకాయం మహావీరం ఉంటుంది కదా పంచాంగంలో, ఆ ధ్యాన శ్లోకాన్ని ఈ 3 గంటల్లో ఎంతో కొంత మీకు కుదిరినంత చదవండి, చాలా వరకు మేలు జరుగుతుంది. నాకు చదువు రాదండి, అంత పెద్ద పెద్ద ధ్యాన శ్లోకాలు చదవలేను అనుకున్న వాళ్ళు ఓం రాహువే నమః అని అనుకోండి. ఎందుకంటే కలియుగంలో కలి కారకుడు రాహు అనమాట. మనకున్న దరిద్ర బాధలన్నింటికీ రాహువే కారణం కాబట్టి ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఖచ్చితంగా ఓం రాహువే నమః అని అనుకోవడం వల్ల ఎక్కువ శాతం మేలు జరుగుతుంది. ఇక మిగతా వాళ్ళు మీ ఇష్టం, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, ఏదైనా కాలభైరవాష్టకం ఏవైనా చదువుకోవచ్చు. మొత్తం మీద కుంభరాశిలో జన్మించిన వాళ్ళు తప్పకుండా ఈ గ్రహణ కాలంలో ఏదో ఒక మంత్ర జపం చేయడం వలన రాబోయే 6 నెలలు కూడా కొంతవరకు ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. అయితే కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరికీ గడ్డు కాలమేనా అంటే ఖచ్చితంగా కాదని చెప్పాలి. ఎవరికంటే పాపగ్రహాల దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు, రవి కుజ శని రాహుకేతుల యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి.